ఫ్యాటీ లివర్కి 2 ముఖ్య కారణాలు ఉన్నాయి. ఒకటి గ్లూకోజ్, ఇంకోటి ఫ్రక్టోజ్. సో ఈ రెండు పెరిగినప్పుడు ఫ్యాట్ కూడా లివర్ పక్కన పెరిగిపోతుంది. దాన్నే ఫ్యాటీ లివర్ అంటాం అన్నమాట. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ ఫ్యాటీ లివర్ని రివర్స్ కూడా చేసుకోవచ్చు. ఎలాగో చూసేయండి. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫాస్టింగ్. 12 గంటలు ఫాస్టింగ్ ఉన్న తర్వాతకి మీరు తీసుకునే క్యాలరీస్ అనేవి తగ్గిపోతుంది. సో ఆటోమేటిక్గా మీ గ్లూకోజ్ అండ్ ఫ్రక్టోజ్ కూడా తగ్గిపోతుంది అండ్ మీ ఫ్యాటీ లివర్ కూడా. సెకండ్, కొంతమంది ఫాస్టింగ్ చేయడం ఇష్టం ఉండదు, వాళ్ళ కోసం ఇది. కంప్లీట్గా ప్రాసెస్డ్ ఫుడ్ అంటే మనం గ్రాసరీలో తీసుకున్న అన్ని ఫుడ్ ఐటమ్స్ని అవాయిడ్ చేయాలి, బిస్కెట్స్తో సహా. సెకండ్, షుగరీ ఫుడ్, స్వీట్స్ కానీ డెజర్ట్స్, పేస్ట్రీస్, మఫిన్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. థర్డ్, సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్లో చాలా షుగర్ ఎక్కువ ఉంటుంది, సో ఇది కూడా అవాయిడ్ చేయాలి. Fourth and most important, big no to alcohol. దీనితో పాటు మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే మీ ఫ్యాటీ లివర్ అనేది రివర్స్ అయిపోతుంది.